Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. బాగానే ఉన్నాయే నీ ప్లాన్స్, నీ గురించి ఎవరికీ తెలియకుండా చాలానే జాగ్రత్త పడుతున్నావు అని అన్నది హిరణ్య. కానీ ఏం లాభం, ఎవరికీ తెలియకుండా నేను దాచిపెట్టుకున్న సీక్రెట్స్ అన్నీ కూడా నువ్వు చాలా సింపుల్గా తెలుసుకుంటున్నావు కదా. ఇక నేను ఎంత సీక్రెట్గా మెయింటైన్ చేస్తే మాత్రం ఏం ఉపయోగం లే. నీకు హ్యాకింగ్ వచ్చు అనే విషయం నాకు తెలియక హనుమంతుని ముందు కోతిలాగా నేను కుప్పిగంతులు వెయ్యాలి అనుకున్నాను. ఏం లాభం, హనుమంతుడే ఒక కోతి కదా, ఆ విషయం నేను తెలుసుకోలేకపోయానే. ఆ రాముడి ముందు వేసినా కనీసం నాకు మోక్షమైనా వచ్చేది కదా. అన్ని విషయాలు ముందే తెలుసుకొని జాగ్రత్త పడ్డ నేను మాత్రం నీ విషయంలో నేను ముందు చూపులో లేను. ఏంటో నీ దగ్గర నా ఇటువంటి పరిస్థితి అని నవ్వుతూ అన్నాడు. అతడు రాముడి గురించి కోతి గురించి అలా మాట్లాడుతూ ఉంటే, నీకు రామాయణం తెలుసా అని అనుమానంగా అడిగింది. తెలుసు, రామాయణం తెలుసు, మహాభారతం తెలుసు, భాగవతం తెలుసు, భగవద్గీత తెలుసు, అలానే పురాణాల గురించి ప్రతి ఒక్కటి తెలుసు అని అన్నాడు విక్రమార్క ఫుడ్ తింటూనే. ఇవన్నీ నువ్వు ఎప్పుడు ఎక్కడ ఎలా నేర్చుకున్నావు అని అడిగింది హిరణ్య. చిన్నప్పుడు అమ్మ ఎప్పుడూ కూడా పురాణాల గురించి చెప్తూ ఉండేది. ఆ తర్వాత జీవితంలో నేర్చుకోవాల్సి వచ్చింది. జీవితమే ఒక గుణపాఠం కదా, అలా నేర్చుకున్నానులే అని అన్నాడు విక్రమార్క. మరి అన్ని తెలిసిన వాడివి అని ఆమె ఏదో అడగాలి అని నోరు తెరుస్తుంటే, ఇక చాలా ఆపండి మేడం, నువ్వేం అడగాలి అనుకుంటున్నావో నాకు తెలుసు, దాని గురించి మాట్లాడాలి అన్న ఇంట్రెస్ట్ నాకు లేదు. ఒకవేళ నువ్వు మాట్లాడితే నేను వైల్డ్గా రియాక్ట్ అవుతాను. అవసరమా ఇప్పుడు మనిద్దరికీ ఇదంతా అని అతను ఆమె వైపు చూడకుండా ఫుడ్ తింటూనే అన్నాడు. ఇక హిరణ్య కూడా ఏమీ మాట్లాడదలుచుకోలేదు. అతడితో ఏం మాట్లాడినా కూడా ఏదో ఒకటి అంటాడు. అందుకే సైలెంట్ అయిపోయి టీవీ చూస్తూ ఉంది. అలా విక్రమార్క ఫుడ్ తినటం అయిపోవటంతో ప్లేట్ కిచెన్లో పెట్టి మరలా హిరణ్య దగ్గరకు వచ్చి ఆమె పక్కనే సోఫాలో కూర్చుని ఆమె ఒడిలో తల పెట్టుకుని పడుకున్నాడు. వీడు ఇక మారడు, ఎప్పుడు ఇలానే పడుకుంటాడు అని అనుకుంటూ తల కొట్టుకోకుండా ఉండలేకపోయింది హిరణ్య. ఆమె తల కట్టుకోవటం చూసి నవ్వుతూ, అంటే మేడం నీకు ఇష్టం ఉండదు అని తెలుసు, కానీ నాకు ఇలా ఉంటేనే చాలా ఇష్టం. ఈ రెండు రోజులు నువ్వు మాట్లాడకపోయేసరికి నేను తట్టుకోలేకపోయాను తెలుసా, నా మనసంతా నీ వైపే పీకుతూ ఉంది.
ఏంతో అంత డీలా పడ్డ ఫీలింగ్, అందుకే ఈరోజు నీకు దూరంగా ఉండలేకపోతున్నాను. ఈ ఒక్కరోజు నువ్వు నన్ను తిట్టుకున్నా పర్వాలేదు అని అంటూ కూడా, అఫ్కోర్స్ నేను రోజూ చేసే పనికి నువ్వు తిట్టుకునే ఉంటావు అని నాకు తెలుసు, అయినా పర్లేదు నేను మాత్రం ఇలానే చేస్తాను అని చిన్నగా చెప్పాడు విక్రమార్క. ఇక నాకు తప్పుతుందా, భరించాలి కదా అని నిట్టూర్చింది హిరణ్య. అయినా నువ్వు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళడానికి ప్లాన్స్ బాగానే వేసుకుంటున్నావు కదా అని అన్నాడు విక్రమార్క. మరి బయటకు వెళ్ళక ఇక్కడే జీవితాంతం నీ దగ్గరే అయితే ఉండిపోకూడదు కదా, అందుకే నా దారి నేను చూసుకోవాలి అని నా ప్లాన్స్లో నేను ఉన్నాను అని అన్నది హిరణ్య. నువ్వు బయటకు వెళ్ళాలి అంటే గుర్తుంది కదా, నువ్వు అన్న మాటలు గురించి నిరూపించి వెళ్ళాలి అని అన్నాడు విక్రమార్క. ఇదొకటి ఉంది కదా, మర్చిపోయాను. సర్లే, నేను వెళ్ళే ఒక్క క్షణం ముందు అయినా సరే నీకు నిజాన్ని నిరూపించే వెళ్తాను అని అన్నది హిరణ్య. విక్రమార్క హిరణ్యకు నిజం నిరూపించే ఛాన్స్ వస్తుందా? అసలు నిజం ఎలా నిరూపిస్తుంది? ఎలా తెలుసుకుంటుంది నిజం? ఇద్దరి మధ్య ఇలాంటి సిచ్యువేషన్ రావటానికి కారణం ఎవరు అని ఇద్దరూ కూడా మనసులో అప్పుడు అనుకున్నారు. విక్రమార్క, నేను నిన్ను ఒకటి అడుగుతాను, నువ్వు కాదనవు కదా అని అడిగింది హిరణ్య. అప్పటి వరకు ఆమె ఒడిలో పడుకున్నవాడు కాస్త ఆమె మాట విని పైకి లేచి స్ట్రైట్గా సోఫాలో కూర్చొని ఆమె వైపు చూస్తూ, నేను కూడా నిన్ను ఒకటి అడగాలి అనుకుంటున్నాను, కాకపోతే నువ్వు మాట్లాడకుండా ఉండటంతో అడగలేక ఆగిపోయాను. నేను నువ్వు అడిగింది ఏదైనా సరే ఖచ్చితంగా తీరుస్తాను. అప్పుడు నువ్వు నేను అడిగింది కూడా తీరుస్తావు కదా, నా కోరిక నెరవేరుస్తావు కదా అని అడిగాడు విక్రమార్క. ఈ విక్రమార్క ఏ విధంగా యూజ్ చేసుకుంటున్నాడో, ఎక్కడికక్కడ తనకు అనుకూలంగా మార్చుకోవటంలో ఈ విక్రమార్కను మించిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు అని అనుకుంటూ, సరే నువ్వు అడిగింది ఏదైనా సరే నేను కాదు అనను, అలానే నేను అడిగింది ఏదైనా సరే నువ్వు కాదు అనటానికి వీల్లేదు అని లాక్ చేసేసింది హిరణ్య. అలా అయితే ఓకే, నువ్వు ఏది అడిగినా సరే నేను కాదు అని చెప్పను అని మరల ఆమె ఒడిలో పడుకున్నాడు విక్రమార్క. హిరణ్య ఏమీ మాట్లాడకుండా సోఫాలో వెనక్కి వాలి ఒక్క క్షణం అలా కళ్ళు మూసుకుంది. ఏంటి మేడం, నన్ను ఏదో అడుగుతాను, నీ కోరిక తీర్చుకోవాలి అని చెప్పి ఇలా సైలెంట్ అయిపోయారు. ముందు నువ్వే అడుగు, ఆ తర్వాత నేను అడగాల్సింది ఏదో అడిగేస్తాను అని అన్నాడు విక్రమార్క.
ఇతనేంటి నేను అడిగింది తీరుస్తాను అని అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు. కొంపదీసి అడగకూడనిది ఏది ఇతడు నన్ను అడగడు కదా అని మనసులో అనుకుంటూనే, అది ఏం లేదు, నేను ఒకరోజు మీ ఆఫీస్లోనికి రావాలి అనుకుంటున్నాను అని అన్నాడు విక్రమార్క. ఓస్ ఇంతేనా, నేను ఇంకా ఏంటో అనుకున్నాను. సర్లే, ఖచ్చితంగా నిన్ను ఆఫీస్కి తీసుకొని వెళ్తాను. ఎప్పుడు తీసుకొని వెళ్ళమంటావు? నువ్వు నాతో పాటు ఎప్పుడు రావటానికి రెడీగా ఉన్నావు అని అడిగాడు విక్రమార్క. ఇతడేంటి ఇంత సింపుల్గా ఆఫీస్కి రావటానికి నన్ను ఒప్పుకున్నాడు అని అనుకుని హిరణ్య ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి అతని వైపు చూసింది. ఏంటి నా వైపు అలా చూస్తున్నావు? నువ్వు ఇలా అడిగితే నేను ఖచ్చితంగా వద్దు, నో, నహి అని చెప్తాను అని అనుకున్నావా అని నవ్వుతూ ఆమె ముక్కు పట్టుకొని లాగుతూ అడిగాడు. అంటే నిజానికి నువ్వు అలానే మాట్లాడతావు అని నేను ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఇంత సింపుల్గా ఒప్పుకునేసరికి ఆశ్చర్యంగా అనిపించింది అని అతడితో అంటూనే మనసులో ఇప్పుడు ఇతడు ఏమి అడుగుతాడో, నేను అది ఎలా యాక్సెప్ట్ చేయాలో అని అనుకుంటూ ఉంది. సరే అయితే మనం రేపే ఆఫీస్కి వెళ్దాం. అలానే రేపు నాకు చిన్న పని ఉంది బయట, అలా నువ్వు కూడా నాతో పాటు బయటకు వస్తానంటే అట్నుంచి అటు డైరెక్ట్గా ఇద్దరం కలిసి ఆఫీస్కి వెళ్ళిపోదాం. మరలా నేను ఇంటికి రావటం అంటే నాకు కష్టం, అందుకని నువ్వు నాతో పాటు వస్తే ఇద్దరం కలిసి ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు అని అన్నాడు. హిరణ్య కూడా కాదు అని చెప్పకుండా ఓకే అలానే అని అన్నది. అతను ఆఫీస్కి తీసుకొని వెళ్తాను అని అనటంతో వద్దు అని చెప్పి మరలా వచ్చిన ఛాన్స్ని పోగొట్టుకోవాలి అని అనుకోక, ఒకవేళ ఇప్పుడు వద్దు అని అంటే విక్రమార్క మనసు మారిపోయింది అంటే తర్వాత కష్టం, తీసుకొని వెళ్తాడో లేదో తెలియదు అని అనుకుంటూ, నువ్వు అడగాల్సింది అడిగేశావు, నేను అడగాల్సింది ఏదో అడిగేయమంటావా? నువ్వు అడిగిన కోరికను నేను తీరుస్తాను అని చెప్పాను, మరి నేను అడిగిన కోరిక నువ్వు తీరుస్తావా అని సాగదీస్తూ అడిగాడు విక్రమార్క. నువ్వు నా కోరికను యాక్సెప్ట్ చేసావు కదా, ఇప్పుడు నువ్వేమి అడిగినా సరే నేను యాక్సెప్ట్ చేస్తాను అని మనసులో ఒక రకమైన భయం ఉన్నా సరే పైకి మాత్రం చాలా నార్మల్గా ఉన్నట్లు బిహేవ్ చేస్తూ అన్నది హిరణ్య. నీ మనసులో భయం ఉన్నా పైకి బాగానే గంభీరంగా ఉన్నావే అని తను అడగాలి అనుకున్నది అడగకుండా ఆమెను ఊరిస్తూ ఏదో మాట్లాడుతున్నాడు. రేయ్, ముందు నువ్వు ఏది అడగాలి అనుకుంటున్నావో అడిగి సావరా, ఏం అడుగుతావో ఏంటో తెలియక భయంతో నా గుండె వన్ ట్వంటీ స్పీడ్తో కొట్టుకుంటుంది అని కోపంగా పైకే అనేసింది హిరణ్య. విక్రమార్క పైకి లేచి గట్టిగా నవ్వుతూ, నువ్వు అంతగా భయపడవలసిన అవసరం లేదులే మేడం. నేను నీకు ఇష్టం లేని పని ఏది చెయ్యను అని చెప్పాను కదా. ఏదైనా సరే నీ ఇష్టంతోనే జరగాలి అని నేను అనుకుంటున్నాను అని చెప్పి ఆమె చేతిని పట్టుకొని ఆమె కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ, నాతో పాటు నా తమ్ముడు దగ్గరకు వస్తావా? అంటే న్యూ ఇయర్కి వాడి దగ్గరకు వెళ్ళాలి అనుకుంటున్నాను, నువ్వు కూడా వస్తే బాగుంటుంది అని అడిగాడు. ఆమె విన్నది నిజమో కాదో అర్థం కాక ఏమన్నావు అని మరలా అడిగింది. అదే ఆదిత్య దగ్గరికి వస్తావా అని అడుగుతున్నాను, వాడంటే నీకు ఇష్టమే కదా, వాడు ఇంటికి వస్తాను అంటే నేనే వద్దు రావద్దు అని చెప్పాను. పాపం వాడికి నన్ను చూడాలి అని అనిపిస్తుందంట, చాలా ఆశపడుతున్నాడు ఇంటికి వచ్చి నన్ను చూడాలి అని, అందుకే నేను వెళ్ళాలి అనుకుంటున్నాను. అదీ కాక అప్పుడెప్పుడో ఐదారు నెలల క్రితం అనుకుంటా వెళ్ళి వాడితో ఒకరోజు టైం స్పెండ్ చేసి వచ్చేశాను. ఆ తర్వాత నేను వాడిని చూసింది కూడా లేదు. నేనైతే వాడిని చూడకుండా ఎన్ని రోజులైనా ఉంటాను, కానీ వాడు నన్ను చూడకుండా ఉండలేడు కదా, చిన్న పిల్లవాడు. అందుకే నేను ఒక్కడనే వెళ్ళకుండా నువ్వు కూడా నాతో పాటు వస్తే వాడు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడు నిన్ను నా పక్కన చూసి అని అన్నాడు విక్రమార్క. ఈ విక్రమార్క ఏదో అడుగుతాడు అని గుండె బరువు చేసుకున్న హిరణ్య అతడు అడిగిన దానికి ఆ బరువు కాస్త దిగిపోయినట్లుగా రిలాక్స్గా ఫీల్ అవుతూ, ఆదిత్య దగ్గరికి రమ్మంటే నేనెందుకు రాకుండా ఉంటాను, ఖచ్చితంగా వస్తాను అని చెప్తాను. నువ్వంటే నాకు ఇష్టం లేదు కానీ ఆదిత్య అంటే ఇష్టమే, ఆదిత్య దగ్గరకు రాకుండా నేనెందుకు ఉంటాను అని నవ్వుతూ అన్నది హిరణ్య. సరే అయితే మనం రేపు ఆఫీస్కి వెళ్దాం, ఎలాగో రేపు థర్టీ ఫస్ట్ కదా, రేపు నైట్కి మనం ఇక్కడ నుంచి బయలుదేరి బెంగళూరు వెళ్ళిపోదాం. అక్కడ కరెక్ట్గా గడియారంలో పన్నెండు గంటలు కొట్టేసరికి మనం వాడి ముందు ఉండాలి. హ్యాపీ న్యూ ఇయర్ సంతోషాన్ని ఆదిత్యకు మనం ఇవ్వాలి. నాతో పాటు నా పక్కన నిన్ను చూసి వాడి కళ్ళల్లో కనిపిస్తున్న మెరుపుని నేను చూడాలి అని అన్నాడు. అబ్బో, తమ్ముడి కోసం సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నావన్న మాట అని అన్నది హిరణ్య. సర్ప్రైజ్ ఏమో తెలియదు కానీ సడన్గా వెళ్ళి వాడిని కలిస్తే వాడి కళ్ళల్లో కనిపిస్తున్న ఆ మెరుపు చూడాలి అంటే నాకు చాలా ఇష్టం తెలుసా. సడన్గా సర్ప్రైజ్ ఇస్తే వాడు చాలా ఆనందపడతాడు. ఆ ఆనందాన్ని నేను చూస్తూ జీవితాంతం గడిపేయచ్చు అనిపిస్తుంది. అందుకే వాడికి ఏదైనా ఇష్టం ఉంది అని నేను ముందే తెలుసుకొని అది సడన్గా వాడికి నచ్చిన టైంలో చెయ్యటం అంటే నాకు ఇంట్రెస్ట్ అని భుజాలు ఎగరేస్తూ నవ్వుతూ చెప్పాడు విక్రమార్క.
రేపు మీ తమ్ముడు చదువైపోయిన తర్వాత, అదే పెళ్లి చేసుకున్న తర్వాత నువ్వు ఇలాంటి సర్ప్రైజ్ ఇవ్వాలి అంటే కష్టమైపోతుందేమో అని కావాలి అని అడిగింది హిరణ్య. నేను నా తమ్ముడికి సర్ప్రైజ్ ఇవ్వటానికి వాడి పెళ్ళికి ఉన్న సంబంధం ఏంటి అని అయోమయంగా అడిగాడు విక్రమార్క. ఎందుకు లేదు, చాలానే ఉంది సంబంధం, ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు అంటే మీ తమ్ముడు ఒక్కడే కాబట్టి నువ్వు ఎప్పుడు ఎక్కడ ఎలా వెళ్ళినా ఏం చేసినా ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ పెళ్ళైపోయిన తర్వాత నువ్వు ఇలా అర్ధరాత్రి ఇంటికి వెళ్తాను, లేదంటే చెప్పా పెట్టకుండా నా తమ్ముడిని నేను కలుస్తాను అంటే కుదరదు కదా. అప్పుడు నీ తమ్ముడి పక్కన భార్య ఉంటుంది, అప్పుడు కష్టమైపోతుంది కదా అని వెటకారంగా సాగదీస్తూ అన్నది హిరణ్య. ఆమె వెటకారాన్ని అర్థం చేసుకున్న విక్రమార్క ఆమె ముక్కు పట్టుకుని లాగుతూ, వాడి పక్కన వాడి పెళ్ళాం ఉన్నా సరే, వాడి పిల్లలు ఉన్నా నాకైతే వాడు తమ్ముడే కదా. మా రిలేషన్ అయితే వాడికి ఎంతమంది చుట్టూ చేరినా మా రిలేషన్ మారదు కదా. నేను ఇవ్వాలి అనుకున్న సర్ప్రైజ్ ఇస్తాను. ఇప్పుడు వాడి ఒక్కడికే ఇస్తున్న సర్ప్రైజ్ అప్పుడు జంటగా వాళ్ళిద్దరికూ కలిపి ఇస్తాను. పిల్లలు పుట్టిన తర్వాత ఆ ఫ్యామిలీ అందరికీ కలిపి ఇస్తాను అని అన్నాడు. గుడ్ గుడ్ నైస్ ఐడియా అని అన్నది హిరణ్య. సర్లే ఇక వెళ్ళి పడుకుందామా? రెండు రోజులు నీకు ఫీవర్గా ఉండి మాట్లాడొద్దు అని చెప్పేసరికి నేను కూడా నీతో మాట్లాడకుండా దూరంగా ఉండి నిద్రపోవాలి అని ఎంతో ట్రై చేశాను. కానీ నాకు నిద్ర రాలేదు. నా కళ్ళ మీదకు నిద్ర రాను అంటూ దూరంగా వెళ్ళిపోయింది నీలాగా. కానీ ఇప్పుడు మాత్రం వద్దు, ఆగిపో, నా మేడంతో నేను టైం స్పెండ్ చేయాలి, మాట్లాడాలి అని అంటున్నా సరే కళ్ళు మూతలు పడిపోతూ ఉన్నాయి. నువ్వు నా పక్కనే ఉన్నావు కదా, వెళ్ళి పడుకుందాం మేడం అని ఆమె చేతి వేళ్లతో ఆడుకుంటూ అన్నాడు విక్రమార్క. వీడు మాటలు వింటుంటే వీడెంత అమాయకుడో అని అనుకుంటారు. కానీ వీడెంత కన్నింగ్ ఫెలో ఎవ్వరూ ఉండరు. నాకు తప్ప వీడెంత కన్నింగ్ అనేది ఎవ్వరికీ తెలియదు అని మనసులో అనుకొని, సరే పద, ఏం చేస్తాం, తప్పుతుందా అని అంటూ సోఫాలో కూర్చున్నది కాస్త పైకి లేచి నిలబడింది. విక్రమార్క ఆమెతో పాటుగా పైకి లేచి, ఇదిగో ఇందుకే నువ్వు నాకు బాగా నచ్చేది అంటూ ఆమె బుగ్గ మీద గట్టిగా సౌండ్ వచ్చే విధంగా ముద్దు పెట్టి ఆమెను రెండు చేతులతో ఎత్తుకున్నాడు. నేను నడుస్తాను, నువ్వెందుకు నన్ను ఇలా ఎత్తుకుంటున్నావు? నువ్వు మరీ ఇలా నన్ను ఎత్తుకోవలసిన అవసరం లేదు. నాలుగు అడుగుల దూరంలో మాత్రమే బెడ్ ఉంది. ఆ మాత్రం నడిస్తే నా కాళ్ళేమీ అరిగిపోవు. కిందకు దించు, మరీ నువ్వు అతి చేస్తున్నావు అని అన్నది హిరణ్య.
నీ కాళ్ళు అరిగిపోతాయి, లేదంటే నువ్వు నడవలేవు అని కాదు మేడం, నాకు ఇలా నిన్ను ఎత్తుకోవటం అంటే చాలా ఇష్టం అని మరొకసారి ఆమె బుగ్గ మీద సౌండ్ వచ్చే విధంగా గట్టిగా ముద్దు పెట్టాడు. అతడు ముద్దు పెట్టిన వెంటనే హిరణ్య చేతితో బుగ్గ మీద రుద్దుకుంటూ, ఎందుకు ఎప్పుడూ కూడా ఇలా సౌండ్ వచ్చే విధంగా నాకు గట్టిగా ముద్దు పెడతావు అని ఫేస్ అంతా చిరాగ్గా పెట్టుకొని విక్రమార్కని అడిగింది హిరణ్య. నాకు ఇలా పెట్టుకోవటం ఇష్టం, కానీ నువ్వు ఎప్పుడైతే నేను ముద్దు పెట్టిన తర్వాత చేత్తో రుద్దుకోకుండా నార్మల్గా సైలెంట్గా ఆ ముద్దుని ఫీల్ అవుతావో ఆ మరుక్షణం నుంచి నేను నీకు సౌండ్ వచ్చే విధంగా కాకుండా నార్మల్గా చిన్నగా సింపుల్గా ముద్దు పెడతా. కానీ నువ్వేమో అలా చెయ్యకుండా చేత్తో పర్ర పర్ర రుద్దుకుంటూ ఉంటావు కదా, అందుకే నేను ఇలా సౌండ్ వచ్చే విధంగా గట్టిగా ముద్దు పెడతాను, నాకు అదే ఇష్టం. ఆ తర్వాత నీ నుంచి వచ్చే రియాక్షన్ కూడా ఇష్టమే అనుకో అని తన ముక్కుతో ఆమె ముక్కుని టచ్ చేస్తూ అన్నాడు విక్రమార్క. వీడు వీడు ఫ్యాంటసీలు అని మనసులో అనుకుంటున్నాను అని పైకే అనేసింది హిరణ్య. ఇదండి ఇవాల్టి స్టోరీ. రేపటి స్టోరీలో ఒక ట్విస్ట్ ఉంటుంది, చూద్దాం ఏంటో ఆ ట్విస్ట్.